నమస్కారం. మనం రెగ్యులర్ మీటింగ్ ఎంట్రీ చేస్తున్నాం, గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేస్తున్నాం. ఇప్పుడు మనం లోన్ రీపేమెంట్ ఎంట్రీ చేస్తున్నాం. యారో పైన క్లిక్ చేద్దాం. ఇక్కడ రీపేమెంట్ ఎంట్రీ చేయాలి. సీసీఎల్ లిమిట్ రీపే ఎంట్రీ చేసాము. ఇప్పుడు వి వివో రీపేమెంట్ ఎంట్రీ చేద్దాం. ఇక్కడ రెండు లోన్స్ కనిపిస్తున్నాయి. ఒక లోను కట్ ఆఫ్ ఎంట్రీలో చేసాము. ఆ లోన్ యొక్క టుడే పేబుల్ కనిపిస్తుంది, పెయిడ్ ఏం చేయలేదు. ఈరోజు లోన్ రిసీవ్ చేసుకున్నాం. దానివల్ల ఇక్కడ కింద మీరు చూడవచ్చు, కొంచెం హైలైట్ చేసి చూపించడం జరిగింది. ఇది ఈరోజు రిసీవ్ చేసుకున్నటువంటి లోన్. ముందు లోన్ యొక్క రీపే చేద్దాం. ముందు ఎంటర్ చేసి దీనిపైన క్లిక్ చేసాం. ఒరిజినల్ రిసీవ్డ్ అమౌంట్ పదివేల రూపాయలు కనిపిస్తున్నాయి. కరెంట్ డ్యూ నలభై ఆరు రూపాయలు కనిపిస్తున్నాయి. కేవలం వడ్డీ కనిపిస్తుంది. కట్ ఆఫ్ ఎంట్రీ చేసిన తర్వాత వెంటనే పది జూలై మీటింగ్ ఎంట్రీ చేయడం నేను మొదలుపెట్టాను. అందుకే టుడే పేబుల్ కేవలం ఇంట్రెస్టే కనిపిస్తోంది. ఒక నెల తర్వాత ఎంట్రీ చేసి ఉంటే అసలు వడ్డీ కనిపించేది. టోటల్ రీపే నలభై ఆరు రూపాయలు. నలభై ఆరు రూపాయలు పే చేస్తే పే టోటల్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ ఉన్న అమౌంట్కి తక్కువ కానీ ఎక్కువ కానీ పే చేస్తే పే పార్షియల్ మోర్ పైన క్లిక్ చేయాలి. మూడు బ్యాంక్ సెలెక్ట్ చే చేయాలి. నేను ఎక్కువ అమౌంట్ పే చేశాను, అందుకని ఇక్కడ బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేయాలి. Pay partial or more select చేద్దాం. క్యాష్ పేమెంట్ చేద్దాం. ఒకవేళ బ్యాంక్ చేయాలనుకుంటే బ్యాంక్ సెలెక్ట్ చేయాలి. ట్రాన్సాక్షన్ నంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఇక్కడ అమౌంట్ పదివేల నలభై ఆరు రూపాయలు వివోకి ఇవ్వాల్సిన అమౌంట్ని పే చేశాము. ఇక్కడ ఎంట్రీ చేద్దాం. బ్యాక్ వెళ్దాం. నెక్స్ట్ పేబుల్ అమౌంట్ మీకు ఇక్కడ ఏమీ లేదు, చూడవచ్చు. ఇక్కడ మీరు నెక్స్ట్ పేబుల్ అమౌంట్ ఏమీ లేదు.